వెల్కమ్ టు ది క్రైమ్ కంటెన్యూస్ ఇండియా ఛానల్ చీరాల వాడర రోడ్డు గల నగర వనం ఫారెస్ట్ పార్క్ లో నిర్వహించిన యోగాంతర కార్యక్రమంలో పాల్గొన్న జిల్లా కలెక్టర్ వెంకటమురళి శాసన సభ్యులు మద్దులూరి మాలకొండయ్య ఆర్డీఓ రాజేష్ మరియు అధికారులు ప్రజలు అల చేసేటప్పుడు ముందు నుంచి ఆరు అలి నాలుగు దిరు పెట్టుకోండి మీ కంఫర్ట్ గా చాలా ఫ్రీగా పెట్టాలి శ్వాస వదిలేస్తూ abdomen ని చాతి భాగాన ఆనిస్తూ ఇనికి స్వర్ షోల్డర్ క అచ్చవాల ఇయర్ శ్వాస వదిలేస్తూ లెఫ్ట్ సైడ్ సెంటర్ రైట్ సైడ్ శ్వాస తీసుకుంటూ సెంటర్ అదనని లేదా ముఖ భాగాన్ని వితు భాగాన్ని

సైన్స్ కనుక బాగుందండి దానికోసేది స్ట్రైట్ గా వచ్చేసేసి లెఫ్ట్ సైడ్ స్ట్రైట్ గా వచ్చేసేసేయండి నెక్స్ట్ బాగా సాధారణ వరకు స్ట్రెచ్ అవుతుంది ఇది ఒక పది సే పది నుంచి లెఫ్ట్ సైడ్ రైట్ ఉపాసన చేయం గురుదే దేవృష్టి కేంద్రీకరిస్తూ ఉన్నాం విస్తరిస్తూ వ్యాపిస్తున్నటువంటి ఉండండి మూడు సార్లు అయినా చేయండి జరుగుతుంది ఇడ పింగల నాడులు జరుగుతా ఉంటుంది నాడు అభినందనలు ఈ కార్యక్రమాన్ని ఇక్కడ పెట్టాల్సినటువంటి అవసరం మరి అలాగే కలెక్టర్ గారు ఇక్కడ తీసుకురావడం వల్ల జరిగినటువంటి ఉపయోగం ఏమిటి అన్నది ఈ రోజు మనందరికి అర్థమైంది అలాగే మహిళ గారు ఎవరైనా ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా ప్రతి ఆఫీసర్ ప్రతి వ్యక్తి ప్రతి కార్యకర్త ప్రతి స్టూడెంట్ అందరూ కూడా ఎందుకు చేయాలి అనే దాన్ని చాలా చక్కగా మన అందరినీ కూడా మనకి బలవంతంగా చేయిస్తున్నారని మనం అనుకుంటున్నాము కానీ మనకు ఒక అలవాటు చేయడం కోసం మన ముఖ్యమంత్రి గారు దీన్ని ఖచ్చితంగా చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పారు ఈరోజు నెల్గొలమైన శాసనసభ సభ్యులుగా మిగతా శాసనసభ సభ్యులు అన్ని దగ్గరకి అన్ని వార్డులకి చేస్తారు ఇది చేయగలిగితే చాలా మందికి భయం జరుగుతుంది ముందే ఒక అంటే ఏదైతే ముందు జరగబోతుందో దాన్ని అరికట్టుకునే దానికి ఆస్కారం ఉందామని నాకు అర్థమవుతుంది పదల బ్రతకాల్సిన వాడు ఎన్నో పదలు బ్రతకడానికి ఇది అవసరం కార్యక్రమాన్ని రేపు విశాఖపట్నంలో ఇరవై పెద్ద స్థాయిలో ఐదు లక్షల మందితో నారా చంద్రబాబు నాయుడు గారు ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి గారు అనేక మంది ఎమ్మెల్యేలు అధికారులు అందరితో పాటు కలిపి చేయబడుతున్నారు వేదిక ఎదురుగా సాధన చేస్తున్నటువంటి జిల్లా అధికారులు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఇతర పూర్వ ప్రముఖులు అందరికీ నమసుమాంజలు తెలియచేసుకుంటూ అదేవిధంగా ఈ కార్యక్రమానికి వచ్చేసిన విద్యార్థిని విద్యార్థులకు శుభాశీసులు గురించి కొంత సూక్ష్మంగా ఎమ్మెల్యే గారు మీ అందరికీ తెలియజేశారు ఒక బ్యూరోక్రాట్ గా దీని సమాచారాన్ని నేను కూడా మీకు ఇస్తాను మనకు జూన్ ఇరవై ఒకటో తారీఖున ఇంటర్నేషనల్ డే ఆఫ్ యోగా లేదా అంతర్జాతీయ యోగా దినోత్సవంగా మనం ప్రపంచవ్యాప్తంగా పాటిస్తాం జూన్ ఇరవై ఒకటి ప్రతి సంవత్సరం దీన్ని ఎందుకు పాటిస్తామంటే ఐక్యరాజ్య సమితి దీన్ని అంతర్జాతీయ యోగా దినోత్సవంగా ఆ రోజుని ప్రకటించింది మరి రెండు వేల పదహైదవ సంవత్సరంలో గుజరాత్ రాష్ట్రంలో ఒక లక్ష యాభై మూడు వేల మందితో భారత ప్రధాని గారు యోగా నిర్వహించి వీళ్ళలో ఆంధ్రప్రదేశ్ రికార్డుగా ఉండాలని చెప్పి భావించడం జరిగింది అందులో భాగంగానే జూన్ ఇరవై ఒకటి అంటే రేపుగాక మర్నాడు విశాఖపట్నంలో అదే భారత ప్రధాని గారు శ్రీ నరేంద్ర మోడీ గారి అధ్యక్షతన మనము ఐదు లక్షల మందితో మాస్ గా యోగా కార్యక్రమాన్ని నిర్వహించడానికి నిర్ణయించుకోవడం జరిగింది విశాఖపట్నం బీచ్ లో బీమిలీ బీచ్ శ్రీకాకుళం బీచ్ వాటన్నిటిలోనూ అనకాపల్లి ఈ ఏరియాలలో కలిపి ఐదు లక్షలకు పైగా జనాలతో ఒకేసారి యోగా నిర్వహించడం జరుగుతుంది తద్వారా మన ఆంధ్రప్రదేశ్ రికార్డుల్లోకి ఎక్కడం కూడా జరుగుతుంది అది సమాంతరంగా యోగాంధ్ర కూడా కొనసాగాలనేది గౌరవ ముఖ్యమంత్రి వారిలా ఆలోచన ఇటువంటి చీరాలలో ఈ నగర వనంలో మీ అందరితో కలిసి ఈరోజు మంచి ఆహ్లాదకరమైన వాతావరణంలో ఈ ప్రోగ్రాం చేస్తూ ఉన్నాం ఇందులో దాదాపుగా ఫిఫ్టీ పర్సెంట్ పిల్లలు కనిపిస్తున్నారు నెక్స్ట్ జనరేషన్ మీరందరూ కూడా దీన్ని ఆలోచించి అర్థం చేసుకొని మరి ముందు తరాలు మీరు అందరూ కూడా దీన్ని తీసుకెళ్లాలని చెప్పి కూడా భావిస్తూ సమాజం అంతా కూడా చాలా మంచి జీవితాన్ని అందుకోవాలని ఆశతోనే ఇవన్నీ ప్రభుత్వాలు